ఇప్పుడు మనకి ఉచిత బస్సు పెట్టిండ్రు కదా తెలంగాణలో, దానివల్ల ఉపయోగం ఉందంటారా?
ఉపయోగం ఉంది కదా.
అంటే ఆడోళ్ళందరూ కూడా అయిన దానికి లేని దానికి ఉచిత బస్సు అని ఎడబడితే ఆడ తిరుగుతున్నారు, ఇంట్లో ఉంటలేరు అంటున్నారు.
అట్లా ఎందుకు తిరుగుతారు? వాళ్ళ పనులు ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయి, ఇంట్లో పనులన్నీ వదిలిపెట్టుకొని మేము శ్రీశైలం పోతున్నాం ఇప్పుడు.
ఉచిత బస్సు అని శ్రీశైలం పోతారా?
ఉచిత బస్సుని కాదు, మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పోవాలని.
అసలు మరి మొగోళ్ళకు కూడా ఉచిత బస్సు కావాలంటారు, మరి ఇస్తారా?
ఏం తెలియదు మరి.
అంటే ఇప్పుడు ఈ ఉచిత బస్సులు పెట్టడం వల్ల ఆడోళ్ళు ఎక్కువ అయిపోయి రష్ ఎక్కువ అయిపోతుంది, సీట్లు కూడా దొరకట్లేదు, గొడవలు అవుతున్నాయి అంటున్నారు, నిజమేనా?
ఏమంత గొడవలు ఏం కాదు, మంచిగానే పోయినా మంచిగానే వస్తున్నాం మరి.
అంటే స్టార్టింగ్ కొత్తలో పెట్టినప్పటికీ ఇప్పటికి ఏదైనా మార్పు జరుగుతుంది?
అప్పుడు స్టార్టింగ్లో ఉండేవి గొడవలు అయినాయి కానీ ఇప్పుడు ఏం లేదు.
మీరు ఎన్నిసార్లు బయటికి వెళ్ళారు ఉచిత బస్సులో?
మేము రెండే సార్లు, ఒకసారి భూపాలపల్లి పోయినా, ఒకసారి శ్రీశైలం.
సో మరి ఈ రెండు సార్లలో మీరు పోయినప్పుడు రష్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది?
రష్ ఏం లేదు, మామూలుగానే ఉన్నారు. ఎప్పుడు మేము బస్సులలో పోయినట్టే అనిపించింది.
అయితే మరి దీని బదులు వేరే ఏదైనా పథకాలు పెడితే బాగుండేది, ఇది ఎందుకు పెట్టారు అని చాలా మంది అంటున్నారు కదా,
పథకాలు
వేరే పథకాలు ఏమైనా పెడితే బాగుండేది, ఇట్లా ఉచిత పథకాలు కాకుండా.
పెడితే మంచిగానే ఉంటుంది పథకాలు.
అంటే ఇప్పుడు ఉచిత బస్సు తీసేయమంటారా?
ఉచిత ఏ ఉండదు, ఉంటే మంచిగానే ఉంటుంది కదా.
బస్సును తీసేయమంటారా? అంటే మంచిగా ఉంటుంది, తీసేస్తే మంచిగా ఉంటుంది. అంటే పాత ప్రభుత్వం మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, రెండిట్లలో ఏది మంచిగా ఉందంటారు?
అవును అవును, బీఆర్ఎస్ మంచిగా ఉండే.
ఎందుకని?
ఎందుకంటే ఇక అప్పుడు పాపం పంటలు ఎండిపోవట్టే, వాటర్ లేవు, తాగడానికి కూడా నీళ్ళు లేవు, ఇబ్బంది అవుతుంది కదా. రైతులు కూడా ఏడుస్తుండ్రు కూడా కూడా.